రైతు చేలోంచి జామాయిల కర్ర పేపర్ మిల్లుకి చేరే వరకు చాలా పెద్ద తతంగమే నడుస్తుంది. తోట కొనుగోలు చేసిన వ్యాపారి చెట్లను ముందు కోసి ముక్కలు చేయాలి. ఈ ముక్కలను ట్రాక్టర్లో తీసుకెళ్ళి రోడ్డు మీద ఉండే తాట తీసే మిషన్లో ప్రాసెస్ చేయాలి. Loading నుంచి మిల్లుకి ట్రాన్స్పోర్టేషన్. చెట్లు కోసే వ్యక్తికి ఎంతో నైపుణ్యం ఉండాలి. చెట్టు వాలు ఎలా ఉంది, ఎటువైపు పడే అవకాశం ఉందో చూసి కోసే వ్యక్తి చెట్టు పడటం వ్యతిరేక దిశలో ఉండాలి. లేకపోతే మనిషి మీద పడి పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ తక్కువ లేకుండా ఖచ్చితంగా మీటర్ ముక్కలు కొయ్యాలి. డిమాండ్ ఉంటే పర్లేదు, కానీ డిమాండ్ కొంచెం తక్కువ ఉన్నప్పుడు మీటర్కి ఎక్కువైనా ఊరుకోరు, తక్కువైనా అబ్జెక్షన్ పెడతారు.
కర్ర కొట్టే ముఠా కూలీలకి టన్నుల లెక్కన కూలీ ఇస్తూ ఉంటారన్నమాట. డిమాండ్ ఎక్కువ ఉంటే చివరి నుండే సన్నకర్ర కూడా పోయిద్ది. అదే కొంచెం మందంగా ఉందనుకోండి, సరుకు ఎక్కువ ఉన్నప్పుడు సన్నకర్రను తీసేయమంటారు. లేదంటే టన్నుకింత సన్నకర్ర ఉందని చెప్పి ఆ లెక్కన తూకంలో కోతేస్తారన్నమాట. అలా జరుగుతుంది.
పెద్ద చెట్లు మిషన్ తోటి కోస్తే చిన్న చెట్లు ఈ కత్తులతోటి నరుకుతారు. ఇంతటి ముఠా మొత్తం దాదాపు ఒక 10-12 మంది తేలిగ్గా ఉంటారు. ముక్కలు కోసిన తర్వాత వాళ్ళే ట్రాక్టర్కి లోడ్ చేసి రోడ్డు మీదకి ట్రాక్టర్ పంపిస్తారు. తాటొలిసే మిషన్కి సదరం కావాలా, అదేవిధంగా లారీకి దారి కావాలి లోడ్ చేసిన తర్వాత. దాంతో రోడ్డు మీదకి ట్రాక్టర్ తోటి తరలించక తప్పదనమాట. ఈ వ్యవహారం మొత్తానికి టన్నుకి 650 తీసుకుంటారు. ఇదే తాటొలిసే మిల్లు. దీన్ని ట్రాక్టర్ ఆధారంగా పనిచేపిస్తారు. ఈ కనిపించేది ఒక 5 లక్షల రూపాయలు అయింది. ట్రాక్టర్ రేటు ఒక 5 లక్షలు తక్కువ లేదు, 10 లక్షల రూపాయలు అన్నమాట. దీనికి వచ్చేటప్పటికి టన్నుకి 220 లెక్కన ఛార్జ్ చేస్తూ ఉంటారు. 5 సంవత్సరాలకు ముందు ఈ తాట వలస వ్యవహారం అసలు ఉండేదే కాదు. డైరెక్ట్గా ఆ ట్రాక్టర్ నుంచి వచ్చిన కర్ర లారీలకు లోడ్ చేయటమే. తాటతో ఉంటే పేపరు తెల్లగా రావట్లేదని చెప్పి రిమార్క్ వచ్చింది. దాంతో తాట తీసే వ్యవహారం నడుపుతూ ఉన్నారు. ఇది రైతు స్థాయిలో దొరకటంతో మరికొంత ఉపాధి అవకాశాలు గ్రామీణ ప్రాంతాలకు మెరుగయ్యాయి.
Loading చేయటం కోసం టన్నుకి 300 రూపాయల దాకా తీసుకుంటూ ఉన్నారు. ఈ వ్యవహారంతో రైతుకి కూడా సంబంధం ఉంది. కర్ర మిల్లుకు చేరితే టన్నుకి 7,000 చిల్లర ఇస్తూ ఉంటారు. వ్యాపారస్తుడికి ఇచ్చే దాంట్లో రైతుకు చేరేది ఎంత అనేది తెలుసుకోవాలి కదా, దానికోసం ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఈయన పేరు కోయ నారాయణ. 5 ఏళ్ల క్రితమే ఈయన జామాయిల్ తాట తీసే మిషన్ పెట్టాడు. అప్పటికీ ఇప్పటికీ ఈయనదే మిల్. అంత విశేష అనుభవం ఉన్న నారాయణని తోట కొన్నప్పటి నుంచి మిల్లుకు చేరే వరకు అయ్యే ఖర్చుల గురించి తెలుసుకుందాం.
jamaoil కట్ట కొనుక్కున్న వ్యాపారికి మిల్లుకు చేర్చేటప్పటికి ఖర్చు ఎంత అయిద్ది?
2400 వేసుకోవటమే. లారీ బాడుగు 1200, లేబర్ ఛార్జీ 1200. ఆటోలో తేడాల్లో 100 తగ్గొచ్చు, 100 పెరగచ్చు.
అట్లా కాదన్న, తాట తీసే మిషన్కి ఎంత అయిద్ది?
220,
ఇప్పుడు కొట్టే వాళ్ళకి
650.
6, 2 800 చిల్లర అయింది. అక్కడి నుంచి ఇంకా మిగతాది
Loading వాళ్ళు 300.
అంతేనా? ఇంకేమన్నా ఉందా?
ఇంకేం ఉండవు.
కాకపోతే ఆటో బాడిగలు
ఆటో బాడుగులతో కూడా నేనే చెప్పింది.
అంటే దాదాపు ఒక 1200 అయిద్దా?
దాదాపు 1200.
1200 అయ్యి పేపర్ మిల్లుకి చేరేటప్పుడు
1200 దానికి ఇంకొకటి ఉంది. ఈరోజు పుల్లు బండి కొట్టలేకపోయారనుకో, మళ్ళీ రేపు 2 ఆటో బాడుగులు పడతాయి.
ఓ
లేదు మధ్యాహ్నానికి వర్షం వచ్చింది, అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతారు. తెల్లారి పొద్దున్నే వచ్చారు, మళ్ళీ ఆటో బాడుగు కట్టాల్సింది.
అబ్బో
పోతే ఓ 27 టన్నులకు మనం కిరాయి పంపుతాడు లారీ. అది 24 పంపిందనుకో 1200 మనం భరించుకోవాల్సింది,
అబ్బో
మళ్ళీ 1200 మనం భరించుకోవాల్సింది. అదే రేత్రి బండి పోక ఆగిందనుకో టన్నుకి 50 రూపాయలు ఆల్టింగ్ కట్టాలి మనం లారీ వాడికి. దానిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరిని చెప్పే కాదు, వాళ్ళు ఏదో ఇస్తుంటారు, వీళ్ళు ఏదో ఒక టన్ను ఎక్కువ తక్కువ ఏదో మండికి పడి ఆ 10 ఎక్కువ తక్కువ కొంటుంటారు. వస్తే 10 రూపాయలు వస్తుంటే ఒక టన్ను అనుకున్న మీద ఒక టన్ను పెరిగితేనే ఒక 4,000 5,000 వస్తాయి, పోతేనే ఒక టన్ను పోతే 4,000 5,000 పోతాయి. ఇవి జరగబోయేది.
అంటే ఓవరాల్గా రైతుకి ఎంత గిట్టుబాటు అయిద్దంట టన్నుకి ఇంచుమించు?
5,000 చేతికి వస్తే మనకి
టన్నుకి ఒక 5 ఏళ్ళు ఉండాలి.
టన్నుకు ఒక 5,000.